ఎలక్షన్ల దగ్గరకు వచ్చినాయి.
అవును,
మరి జగన్మోహన్ రెడ్డి ఏమో నేను గెలుస్తాను అంటున్నాడు, ఒక పక్కన 175 175 గెలుస్తాను అంటున్నాడు. చంద్రబాబు ఏమో నేను 160 150 సీట్లతో గెలుస్తాను అంటున్నాడు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచేది?
భగవంతుడు నిర్ణయించేదే కానీ అది మనం చెప్పేది కాదు. మంచే కోరుకుంటాడు ప్రతివాడు. వీళ్ళు దుర్మార్గం చేస్తే దుర్మార్గంగానే పోతారు. కానీ ఇప్పుడు దుర్మార్గం ముందుకెళ్తుంది, మంచి ఏమో వెనక్కి వస్తుంది. కానీ అయ్యా, మేము చంద్రబాబు ఉన్నప్పుడు ఇంటికి 3,500 కట్టేవాళ్ళం.
ఏది ట్యాక్స్
ఏదన్నా కానీ ఇంటి పన్ను కానీ నీటి పన్ను కానీ ఏదన్నా కానీ. ఇప్పుడు 22,000 ఎంత బతికింది
బాబాయ్?
మా రైతు బతికేది ఎట్టా?
22,000.
3 సాట్లు ఉండే ఆస్తులు మూటి మీద వేసాడు. ఇది ఇళ్ల స్థలాలు ఏడ తెచ్చి కట్టామండి? మాకు చిన్న రైతుమి, 2 ఎకరాలు 3 ఎకరాల వాళ్ళమే. కానీ నువ్వు ఇచ్చే పథకాలు మా దగ్గర తీసుకొని ఇస్తున్నావు కానీ నీ సొంతంగా ఏమిటలా, కేంద్రమే ఇవ్వటంలా. కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా మీరే తీసుకుంటున్నారు.
మరి జగన్ ఎలా చెబుతున్నాడు, నేను వచ్చిన తర్వాత అన్ని సంక్షేమ పథకాలు మొదలైనవి, నేను ఒక్కనే మొదలు పెట్టానని ఎందుకు చెబుతున్నాడు అంటారు?
ఏం ఆయన ధైర్యం ఏంటో. వాళ్ళు అయ్యకున్న పేరు ఉంటే వస్తాడు, పేరు నిలుపుకోవాలంటే, లేకపోతే పోతాడు.
నిలుపుకున్నాడు అంటారు ఈ 5 సంవత్సరాలు అసలు ఆ పేరు.
ఒక్కసారి అన్నప్పుడు భ్రమలో పడ్డారు, డబ్బులు కమ్ముడు పోయారు. ఇది ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి వేసారు. ప్రజలది ఏముందండి?
మరి ఈసారి ఏం చెప్తున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి? మరి చాలా ధీమాతో ఉన్నాడు కదా, 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా వస్తానని.
ఇప్పుడు కారులు తగలదెంగుకున్నారు ఇలా పేపర్ అంతా. మరి వాళ్ళు తగలదెంగుకున్నారో వీళ్ళే తగలదెంగి వాళ్ళ మీద పెట్టారో నేను చెప్పలేను కదా. అట్లా ఉంది రాజకీయం. నువ్వు దొంగతనం చేసి నేను దొంగనని అంటున్నావు, కానీ మంచి స్థానం లేదు. ఆ ధర్మ పరిపాలన ఎప్పుడు వచ్చిందో దేవుడికే తెలియాల.
దేవుడికి కాదు, ముందర అసలు మీకు ఎలా ఉందంటారు ఈ 5 సంవత్సరాల పరిపాలనలో? మీకు ఎలాంటి మంచి జరిగింది, ఎలాంటి నష్టం జరిగింది?
ఇప్పుడు 10 లక్షల అప్పు జరిగింది.
అదేంది బాబాయ్?
చిన్న చిన్న రైతుని, పెద్ద రైతుకి ఎంత కావచ్చు? ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన ట్రాక్టర్ ఉంది, 10 మంది కుటుంబం ఉంది. మరి అతనికి ఎంత కావాలా? నాకే కొద్ది కుటుంబం. ఏమండి, బతికే విధానం లేదు, పంటలా లేవు, నీళ్లు లేవు.
నీళ్లు లేకపోవటం ఏంది? నేను రావటంతోనే వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులందరూ సంతోషంగా ఉన్నారంటున్నాడు కదా. నేను వస్తేనేమో వర్షాలు వస్తాయి, చంద్రబాబు వస్తే కరువు వచ్చింది అంటున్నాడుగా.
ఆ కర్రుల్లోని ఏం పండిందో చెప్పలేము.
మరి
భూమి మీ భూములు ఇంకా పండినాయి.
ఇంకా నేను చెప్పేది ఏముంది, ఆ కరువులోనే సుభిక్షాంతంగా ఉంది. ఎంత హాయిగా ఉందో చెప్పటానికి వీలు కాదు.
ఇప్పుడైతే లేదంటారు అసలు పంటలో ఏమి.
లేదు లేదు, రైతుకు లేదు, కూలికి లేదు. అంత కూలి రైతులు ఇస్తుండా కూడా వాళ్ళకి లేదు.
మరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిస్తే కనుక రాష్ట్రం పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఆయన బుద్ధి మార్చుకొని సక్రమంగా చేస్తే ఇంకా 10 ఏళ్ళు చేయొచ్చు. వాళ్ళ అయ్య పేరు ఏమని పోగొట్టాడు, అంత పరిపాలన చేయలేడు ఇక. మరి
మరి Prathipadu నియోజకవర్గం ఉంది. Prathipadu నియోజకవర్గంలో ఇప్పుడు హోరాహోరీ పోటీ అయితే నడుస్తుంది అంటున్నారు. మీ ఉద్దేశం ప్రకారం ఎవరు గెలిచే అవకాశం ఉంది?
నా ఉద్దేశం ఆంజనేయులే వస్తాడని నా ఉద్దేశం.
ఎందుకంటారు?
ఆయన పద్ధతి బాగుంది, ఆయన చేసిన డ్యూటీలు బాగున్నాయి.
ఆయన గతంలో ఏం చేశారు మీకు తెలుసా?
చేశాడంటండి, ఉద్యోగాలు చేశాడంట, కలెక్టర్ చేశాడంట, అన్నీ చేశాడంట. అక్కడ అన్నీ మంచి పేరే వచ్చిందంట బాబు కిందనే ఉండి. మరి అలాంటి గెలిపిస్తే సరే సరే, గెలపకపోతే పాపంలోకి పోతే పోతారు గుండంలోకి. అది జరిగేది.
మరి ఇంకేం చెబుతారు? మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా ధీమాగా ఉన్నాడు, ఈసారి 175 175 నేను గెలిచేస్తానని.
గెలిస్తే బుద్ధి మార్చుకొని సక్రమంగా చేస్తే రైతులకు బాగుంటుంది. కానీ భూమి మొత్తం ఇరికించుకొని సముద్రంలో దూకి దాక్కోవాలంటే నేనేం చేసేది, నువ్వేం చేస్తావు?
అవును, ఇప్పుడు ఆస్తి పత్రాలు కూడా జిరాక్స్లో ఇస్తాం మీకు, ఒరిజినల్స్ ఇవ్వమంటున్నారు కదా, దీన్ని ఎలా చూడాలంటారు?
దాన్నే దెంగుడు అంటారు. అర్థమైందండి?
ఏంది బాబా?
అసలు నా చేను మీద నీ బొమ్మ ఏందయ్యా, నా గట్టు మీద నా రాయి మీద నీ బొమ్మలేంది, అసలు నీకేం సంబంధం అని అడుగుతున్నారు రైతులు. ఏం చెబుతారు సమాధానం?
ఇప్పుడు సరిహద్దు రాళ్ళు సంగతి పెట్టుకున్నాడు, బాగానే ఉంది. పట్టాదారు పాస్ పుస్తకాల మీద బొమ్మ వేసుకున్నాడు, బాగానే ఉంది. ఇప్పుడు మీ భూమి పత్రాలు మీకు ఇవ్వను, ఒరిజినల్ ఇవ్వను, జిరాక్స్ ఇస్తాను అంటున్నాడు. మరి మీరేం చెబుతారు దానికి?
అదంతా ఇక భగవంతుడు తెలుసాల, ఆ సుప్రీంకోర్టు తెలుసాల, ఆడున్న ప్రధాని తెలుసాలి. ఇక అంతకంటే మేము చేసేది ఏమీ లేదు. ఇచ్చాం మొత్తం, ఆయన కిందనే ఉన్నాం. అది
ఆయన కింద ఉన్నాం తప్పితే మనం ఎదిరించే పరిస్థితి లేదంటారు.
లేదు. కానీ ఎలక్షన్ కమిషన్ ధర్మం గల్లాడు కనుకైతే ఇద్దరు తెగబడుకోండి, ఉండేవాడు ఉంటాడు, పోయేవాడు పోతాడంటే
అంతకంటే ఉత్తమం లేదంటావు.
లేదు లేదు లేదు.
మరి ఈ 5 ఏళ్ల పాలన అసలు రాజన్న రాజ్యాన్ని గుర్తు తెచ్చింది అని చెప్పి మరి నేను జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా, నిజంగానే గుర్తు తెచ్చిందంటారా రాజశేఖర రెడ్డి పరిపాలన?
అదే ఒక్క షర్మిలకే దక్కుద్దా ఆ పుణ్యం ఏందో ఆ కథ ఏందో. ఏ పార్టీలో ఉండా పద్ధతిగా మాట్లాడుతుంది, పద్ధతిగా వింటున్నారు జనం. అది
అంటే జగన్మోహన్ రెడ్డికి లేదంటారు అది.
లేదు,
అయినా ఈ రాజకీయ ప్రసంగాల్లో భార్యల గురించి వీటన్నిటి గురించి మాట్లాడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, అసలు దీని గురించి ఏమంటారు మీరు?
అది పాపం అండి. ఆ లేడీస్ని పేరు ఎత్తుకోవటం మహాపాపం. వద్దు, అది వద్దు. మగాళ్ళనే ఎన్నుకో నువ్వు.
తల్లితో సమానమైనటువంటి వాళ్ళని ఎందుకు అనాలి?
సరే, ఇవన్నీ కాసేపు పక్కన పెడితే గనక మనం రాష్ట్రంలో ఇంతవరకు ఎప్పుడూ చూడని అభివృద్ధి మేము చూపించామని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు.
అభివృద్ధి అంటే ఏంది? అయిపోవటం అని అర్థం. వ్యర్థం ఎందుకు అవుతావయ్యా నువ్వు లాక్కొని కూడా? అభివృద్ధి అంటే అయిపోవటం.
అదేంది అసలు మీది?
అరే సంపదను సంపాదించరా అనేం బాబు. అభివృద్ధి అంటే అమ్మా అమ్మా అని నెత్తిమే చేయబెట్టి దాన్ని ఏమంటారు? దానికి చెప్పు నాకు సమాధానం.
డబ్బులు పంచడం కూడా అభివృద్ధి అంటున్నాడు కదా.
మా దగ్గర తీసుకొని ఇక నువ్వు పంచుతుంది 10 కోట్లు 10 లక్షలు దెంగుతున్నావు, 10 ఏళ్ళు దెంగుతున్నావు, 3 ఏళ్ళు ఇస్తున్నావు.
నీ దగ్గర తీసుకునే 3 ఏళ్ళు ఇంకొకళ్ళకి ఇస్తున్నాడు కదా మరి.
అరే నాకు ఇప్పటికి రైతు భరోసా డబ్బులు ముడ్డి కింద వేసుకుంటే నాకు రాకపోయా. కేంద్రం ఇచ్చిన డబ్బులు 200 కూడా నువ్వే తీసుకుంటావు.
అవును, ఈ పెన్షన్ గురించి ఏమంటారు? నేను అవకాశం ఉంటే పెంచుతానని ఒకళ్ళు చెబుతున్నారు.
అబ్బా, ఈ పెన్షన్ కూడా బాబు పెట్టిందే కదండి.
కాదు, నేనే ఇస్తున్నాను అంటున్నాడుగా.
2500 ఇస్తానన్నాడు బాబు. నేను జగను 2 ఏళ్ళు కదా అంతకుముందు, 2500 నేను ఇస్తానన్నాడు, 3000 నేను ఇస్తానన్నాడు వీడు. అదే నేను ఇస్తానన్నాడు జగను. అదే జరిగింది.
రేపు బాబు గారు వస్తే మరి పెన్షన్ 4 ఏళ్ళు చేస్తానంటున్నారు కదా.
ఆయన కొన్ని నెలలు ఇయ్యకపోయినా కావాలనే జనం ఆయనే. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు ఉన్నాం కదా, ఇవన్నీ దోముకోవాలంటే జనం కూడా తెలుసుకోవాలిగా. ముందు ఆయన ఏం చేస్తాడంటే రైతులకి ఎక్కడ రైతుండా వాడిని సక్రమంగా చూసుకున్నాడు. భూమి బండని ఏం చేస్తావు స్వామి నువ్వు? ప్రతివాడు భూమి మీద బతకటమే కదా.
అంతేగా.
ప్రతి జీవి కూడా భూమిని చూశాడు. ఆ అమ్మో ఆ ఎండల్లో ఆ పంటల బండి అంటే 40-30 క్వింటాలు మిరపకాయలు అయినాయి. ఇవాళ 2 ఎకరం 5 ఎకరాలు ఏరుకుంటే 2 క్వింటాలు కావట్లేదు.
ఏం ఊళ్ళోనే ఆర్బీకే కేంద్రాలు పెట్టి మీ అందరికి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఓ పక్క నుంచి
చేస్తున్నాడయ్యా. రేపు నుంచి తన్ని బయట లాగి ఇళ్ళ పన్ను కట్టండి అంటాడు. అది చేసి
అంటే రాడంటారు. ఇక
ఏంటి నేను రావడం చెప్పను.
ఏం చెప్పలేకపోతున్నారు అయితే.
అది వాడు నేను ఇందాక సెలవిచ్చానే, వాళ్ళని నేను వదలండి,
ఎవరు గెలిస్తే వాళ్ళ రాజ్యం అంటారు.
వీళ్ళే 10 మంది ఉంటారు ఒక్కొక్కడికి వాళ్ళకి అర్థంలా. అప్పుడు ఉండేవాడు తింటాడు, లేకపోయేవాడు పోతాడు. అంతకంటే ఎలక్షన్ కమిషనర్ కోరుకునేది ఏమీ లేదు ఆ కేంద్రానికి.